హాయ్ అండి, welcome back to our channel Anu little son. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూస్తే అర్థమైపోయింది కదా, మనం డీప్ ఫ్రైస్ చేస్తూ ఉంటాము. పూర్ణాలు, ఫిష్ ఫ్రై, ఇలా గారెలు. మన ఇంకా ఫెస్టివల్ వస్తుంది కదా సంక్రాంతి, దానికోసం అయితే ఇంకా కజ్జికాయలు ఇలాంటివి అన్నీ చేస్తూ ఉంటాం. ఒక్కోసారి అవి ఊడిపోయి ఆయిల్ అంతా పాడైపోతుంది. అలా పాడైపోయిన ఆయిల్ని మనం వడకట్టామంటే అదంతా మళ్ళీ నల్లగా వచ్చి బాగోదు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి. ఏం లేదండి, కార్న్ఫ్లోర్ తీసుకొని మనం నీళ్లు కలుపుకొని దాంట్లో ఉండలు లేకుండా నీట్గా కలిపేసి మనం స్టవ్ మీద ఉన్నప్పుడే అందులో అయితే పోసేసామంటే ఆయిల్లో ఎంత వేస్ట్ ఉన్నా సరే మొత్తం అయితే దాంతోపాటు వచ్చేస్తుంది. ఇప్పుడు మీరే చూస్తారు కదా వీడియోలో, చూసారా? నేనైతే పోసాను. పోసి గంట అయితే తీసుకొని పోసిన వెంటనే కదిలియొద్దు, ఒక నిమిషం అటు ఉంచండి. అప్పుడైతే ఎంత వేస్ట్ ఉన్నా సరే అంతా దానికైతే అంటుకుపోతుంది. నేనైతే పూర్ణాలు చేశాను, అవి ఊడిపోయి అందులోకి అంతా వెళ్ళిపోయింది ఆయిల్లోకి. ఇంకా ఏం చేయాలా అని చెప్పి ఈ టిప్ అయితే చేశాను. ఇది మీకు కూడా యూస్ అవుతుంది అని చెప్పి వీడియో అయితే చేసి పెట్టాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూసారా ఇందాకున్న ఆయిల్కి ఇప్పుడున్న ఆయిల్కి ఎంత తేడా వచ్చిందో. మనం వడకట్టినా కూడా మనకైతే ఇలా రాదు కదా. Thank you for watching.